పౌరాణ్ తృతీయ వార్షికోత్సవం సభ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి జాతీయ స్థాయి ఆరుపల్ల విభాగంలో మృతి బహుమతికి అవసరం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశ్రతో ఎం అక్షరారెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా వారు వారి యొక్క జత ఐదు వేల ముప్పై తొమ్మిది వందల రెండు వందల లాగి మృతి బహుమతిగా ఆ యొక్క నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు రెండవమతి విచ్చమ్మగారి వెంకట కృష్ణ గారు గవర్న సర్పంచ్ పిన్నాపురం పాండ్యం మండలం కైప వెంకట వెంకటారెడ్డి గారు వండపాడు వారు నాలుగు వేల ఏడు వందల అరవై తొమ్మిది తొమ్మిదిలో ఏడు అంగలాల లాగి రెండవ బహుమతి ముప్పై వేలు కైవసం చేసుకున్నారు మూడవ బహుమతి కేశవరారెడ్డి గారు కాజీపురం బేస్తవారి పేట మండలం ప్రజా పరిషత్ అధ్యక్షులు వారు వారి యొక్క దత్త నాలుగు వేల అనుగుణ తులాన్ని లాగి ఆ యొక్క దత్త మూడో బొమ్మతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు నాలుగు ఐదు బొమ్మతులు రెండు సమానంగా లాగి ఆ రెండు బొమ్మతులు పదివేలు ఐదు వేల రూపాయలు రెండు బొమ్మతులు ఇరువురికి ఏడు వేల ఐదు వందల చొప్పున ఆ యొక్క మూడు నాలుగు బహుమతులు సాధించిన వారు లింగసాయి నాయుడు గారు ఆటవీడు గారు మూడు వేల ఏడు వందల యాభై మరియు కోట దక్షిత రెడ్డి గారు రెడ్డి గారు అట్టవీడి పిల్లవాడు మూడు వేల ఏడు వందల యాభై అరుగుల దూరం లాగి ఆ యొక్క రెండు జతలు ఆ యొక్క మూడు నాలుగు స్థానాలు నాలుగు ఐదు స్థానాలు నాలుగు ఐదు బహుమతులు సమానంగా పెంచుకోవాలి ఈత కార్యక్రమానికి సహకరించినటువంటి ఈత గోతావరం దేవస్థానం కమిటీకి బహుమతులు ఏర్పాటు చేసిన దాతలకు ఈ బండ ఆర్జన కమిటీ వారందరికీ కూడా పొంగోళ జాతి పశుపోషకుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం